శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్ వద్ద మళ్లీ గంజాయి ముఠాను రైల్వే పోలీసులు పట్టుకున్నారు. పలాస నుండి గొండియా మీదుగా ముంబైకి జార్ఖండ్ రాష్ట్రంకు చెందిన ఓ ముగ్గురు పోలీసులు కళ్ళు కప్పి ఎంచక్కా బ్యాగులలో తరలించాలనే ప్రయత్నం బెడిసికొట్టింది. విశాఖపట్నం జీఆర్పీ ఇన్స్పెక్టర్ ఏ రవికుమార్ ఆధ్వర్యంలో Palasa GRPS sub inspector SK Sharif సిబ్బంది పలాస రైల్వే స్టేషన్లో ముమ్మర తనిఖీలు చేపట్టారు. రైలులో ప్రయాణించుటకు ప్లాట్ఫామ్పై వేచి ఉన్న శివం కుమార్ చౌదరి, బదాయి మహతో, సాహెబ్ కుమార్ చౌదరి అను వ్యక్తులపై అనుమానం కలిగింది. వారి బ్యాగులను తనిఖీలు చేయగా గంజాయి బ్యాచ్ అని నిర్ధారించారు. వారి నుండి 2,40,000 రూపాయలు విలువ గల 48 కేజీలను సీజ్ చేశారు. ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపుతున్నట్లు రవికుమార్, ఎస్కే షరీఫ్ తెలిపారు. ఈ దాడుల్లో ఆర్హెచ్సి ఎం సోమేశ్వరరావు, ఆర్పీసీలు ఎం సంతోష్ కుమార్, తులసి, బి దేవేంద్రనాథ్లు పాల్గొన్నారు.
చేసి వాటిని తీసుకొని వచ్చి ఇక్కడ నుంచి పలాస రైల్వే స్టేషన్ నుంచి గోండియా జంక్షన్ మీదుగా ముంబై చేరవేస్తున్నారు. ముంబైలో అక్కడ వీళ్ళు అమ్మడం అనేది జరుగుతుంది. ఈ వ్యాపారాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. ఈరోజు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా వీళ్ళు ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వారి నుంచి 48 కేజీలు గాంజాయిని సీజ్ చేయడం జరిగింది.